అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఆగస్ట్ ఎనిమిదో తేదీ శుక్రవారం. ఈరోజు మీకు ధన సంబంధితగా సంబంధించిన విషయాలలో ఒక సంక్షోభ సమయం అని చెప్పుకోవచ్చు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి కాళ్ళు పట్టుకునే పని చేయబోతున్నారు. ఒక్కసారి మాత్రమే సాయం చేయండి అని భలే మాటలతో ఎమోషనల్గా ప్రవర్తించి మీ మనసును తడి మీ మనసుకు తడి చేయబోతున్నారు. ఈరోజు మీరు తీసుకునే ఆర్థిక నిర్ణయాలు మీ భవిష్యత్తు మార్చే శక్తి కూడా కలిగి ఉంది. ఇప్పుడే తెలుసుకుందాం అసలు ఎవరు వస్తారు, ఎందుకు వస్తారు, వాళ్ళ ఉద్దేశం ఏంటి, ఇస్తే మీ జీవితం ఎలా మారిపోతుంది, ఇవ్వడం వలన మీకు మంచి చెడు విషయాలు, లాభ నష్టాలు ఏంటనేది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే అనగనక సింహరాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఒకటి రెండు మూడు నాలుగు పదములు పుబ్బ నక్షత్రం ఒకటో పదంలో జన్మించిన వారు మాత్రమే సింహరాశి కిందికి వస్తారు. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశిగా చెప్పుకోవడం జరుగుతుంది. ఈ యొక్క సింహరాశి వారు మనస్తత్వం ఏ విధంగా ఉంటుందనేది ఇప్పుడు ప్రధానంగా తెలుసుకున్నట్లయితే బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అదృష్టం అనేది వీరి వెంటే ఉంటుంది. మంచి శుభవార్తలు వింటారు. ఏ పని చేసినా కూడా మంచి లాభ లాభాలు అయితే వస్తాయి. ఆగిపోయిన పనులు ఈ రోజున త్వరలోనే పూర్తి చేసుకునే విధానంగా మీ యొక్క మీ అన్ని పనులు ముందుకు సాగించబోతున్నారు. వీరు తెలివితేటలతో డబ్బు బాగా సంపాదిస్తారు. ఈ రాశి వారికి ఎక్కువగా తెలివితో పాటుగా చురుకుతనం కూడా ఉంటుంది. శని భగవానుని యొక్క అనుగ్రహం ఈ రాశి వారికి పుష్కలంగా ఉంటుంది. ఈరోజు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. అందువల్ల వీరికి ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కుటుంబంలోనే ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. శని భగవానుని యొక్క ఆశీస్సులు కూడా వీరికి లభించబోతున్నాయి. ఈ రోజున మీలో చురుకుదనం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. మాటలు గొప్పతనం ఉంటుంది. కొత్త ఆలోచనలతో ముందుకు సాగబోతున్నారు. సమాజంలో కూడా మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. ఆత్మవిశ్వాసం ఎక్కువగా పేరు పొందుతుంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. అందువల్ల మంచి లాభాలు వస్తాయి. కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి అని చెప్పవచ్చు. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. జీవితం అనేది ఈ రోజు నుంచి కొత్తగా కనిపించబోతుంది. ఈ యొక్క మార్పు మీతో సాధ్యమైంది కాదు, భగవంతుడితోనే సాధ్యమైంది. మీ ఆలోచనలో మార్పు వస్తుంది. విద్యార్థులకి కూడా మంచి అవకాశాలు ఉంటాయి. దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా కొన్ని వాటి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వారు చిన్న వయస్కులైనా పెద్ద వయస్కులైనా సరే మధ్య వయస్కులైనా అది త్వరలోనే నెరవేరుతుందని ఒక ఆకాంక్ష కలుగుతుంది ఈ రోజున. అలాగే వీరికి ఉన్న చిన్నపాటి అడ్డంకులు కూడా దైవ బలం చేత తొలగించిపోతాయని చెప్పవచ్చు. వ్యాపారస్తులకి మంచి లాభాలు కనిపిస్తున్నాయి. వ్యాపారం చాలా గొప్పగా సాగిపోతుంది. ఎలాంటి ఆటంకాలు అనేటివి ఈ రోజున మీకు ఎక్కడ కూడా కనిపించటం లేదు. అలాగే ఈ రాశి వారికి పూర్వీకుల బలం కూడా ఎక్కువగా తోడవ్వడం వలన ఈరోజు గ్రహస్థితి వల్ల కూడా దూరవడం, దు పితృదోషాలు కూడా ఎక్కడ కనిపించటం లేదు. ఇప్పుడు ఎక్కడైనా సరే మీరు పితృదోషాలు ఉన్నాయి అనిపిస్తే, అసాధారణంగా ఏదైనా పనులు జరుగుతున్నట్టుగా అనిపిస్తే మీ మనసు కూడా కుదురుగా ఉండదు. ఏ పని సజావుగా సాగదు, బద్ధకంగా ఉంటారు. ఏ పని మీద ఫోకస్ చేయరు. వీటన్నిటికీ కూడా పితృదోషాలే కారణంగా చెప్పవచ్చు. అమావాస్య రోజున ఏదైనా సరే తర్పణాలు విడవడం, కాకికి అన్నం పెట్టడం ఇటువంటివి చేసుకోవడం వలన పితృదోషాల నుండి కూడా బయటపడతారు. దూరమైన కొన్ని బంధాలు దగ్గర అవుతాయి. ఎన్నో మంచి శుభవార్తలు వింటారు. కుటుంబంలోని అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఈరోజు ఏమైనా అవకాశాలు వస్తే వాటిని విడిచిపెట్టకుండా అవకాశాలు అందిపుచ్చుకునేలాగా ప్రయత్నం చేయండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. గ్రహబలం అనేది ఎక్కువగా ఉంటుంది. రాశి వారికి దయాగుణం ఎక్కువ, మంచి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ముఖంలో చాలా గొప్ప తేజస్సు ఉంటుంది. మీ స్వార్థమైన మంచి మనసుతోటి ఎవరికైనా సహాయం చేయడానికి బాగా ఇష్టపడతారు. సహాయం చేయడం కూడా ఎవరికి కూడా చెప్పుకోరు. అంతేకాకుండా డబ్బు విషయంలో చాలా జాగ్రత్త, పొదుపుగా ఉంటారు. ఎవరు ఖర్చు పెట్టాలి, ఎలా ఎక్కడ ఎలా ఉండాలి అనేది బాగా తెలుస్తుంది. అనవసరమైన ఖర్చులు చేయరు. స్వార్థం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. స్వార్థం లేకపోతే మనిషి బ్రతకలేడు. ఇక ఈ రాశి వారికి ఈ రోజున కాలం కలిసి రాబోతుందని కూడా చెప్పుకోవాలి. ప్రకృతి కూడా వీరికి అండగా ఉంటుంది. ఊహించని ధన లాభాలు అయితే ఉంటాయి. అనుకూలమైన జీవితం లభిస్తుంది. నచ్చిన వారి కోసం ఏదైనా సరే చేస్తారు. వీరిని మోసం చేసిన వాళ్ళు వీళ్ళు అస్సలు పట్టించుకోరు. అసలు వారిని ఇక దగ్గరికి కూడా రానివ్వరు. ఎంతో ప్రేమను చూపిస్తుంటారు. వీరిని ఏదైనా కానీ వీరి జూటికి వస్తే మాత్రం తిరిగి అంతే కోపం చూపిస్తారు. చాలా విధాలుగా కూడా వీరికి ఏంటంటే అనుకూలమైనటువంటి రోజు ఉన్నప్పటికీ కూడాను ఈ రాశి వారి యొక్క గ్రహస్థితుల యొక్క మార్పు యొక్క ప్రభావం వీరిపైన ఎక్కువగా పడి అష్ట కష్టాలకు గురవుతూ వస్తూ ఉన్నారు. ఈరోజు చాలా బాగుంటుంది. సంతానం లేని వారికి శుభవార్త కలగబోతుంది. ఇష్టమైన పని మాత్రమే చూస్తారు. ఇష్టం లేని పనిని అస్సలు ఇంట్రెస్ట్ కూడా చూపించరు.
ఈరోజు మీకు వచ్చే ఫలితాలు కూడా అధికంగా ఉంటాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలగబోతాయని ఈ రోజున ధనవంతులు అయ్యే కొన్ని రకాల ఛాన్సెస్ వస్తాయి. కానీ కంటికి చిన్నగా కనిపించిన అవకాశాన్ని వదులుకోవద్దు. పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు కుదిరితే పరమేశ్వరుని గుడికి వెళ్ళండి. చక్కగా పదకొండు ప్రదక్షిణలు చేసుకోండి. దేవాలయంలో వీలుంటే అభిషేకం చేయించుకోవడం లాంటివి చేయండి. ఇక మీ జీవితం అద్భుతంగా మారుతుంది. ఆదాయం పెరుగుతుంది. ఐశ్వర్య ప్రదాతగా కాబట్టి పరమేశ్వరుడు చక్కగా మీ జీవితం అనుకూలంగా మారుతుంది. ఈ రోజున మీరు చేయకూడని కొన్ని పనులున్నాయి. మీ మాట తీరులో కొంచెం జాగ్రత్త. కోపాన్ని అస్సలు కూడా ప్రదర్శించవద్దు. అనవసరమైన చోటనే ఎక్కువగా మాట్లాడవద్దు. అందువల్ల కొన్ని సమస్యలు తెచ్చుకునే అవకాశం కనిపిస్తుంది. ఇక ముఖ్య విషయం ఏమిటి అంటే ఈ రాశి వారికి ఈ రోజున లక్ష్మీదేవి మీ ఇంట్లోకి తిరిగేటువంటి అవకాశం ఉంది. మిగతా రోజుల్లో తిరగదని కాదండి. ఈ రోజున చక్కగా అనుకూలంగా ఉంది కాబట్టి ఇంటిని చక్కగా శుభ్రపరచుకోండి. ఇంట్లో గొడవలు పడకండి. ఇల్లు సుందరంగా లేక ఇంట్లో గొడవలు పడిన అమ్మవారు బయట ఉండి వెళ్ళిపోతారు. కాబట్టి నోటికి వచ్చిన పదజాలాన్ని ఇంట్లో ప్రదర్శించవద్దు. ఇల్లు ప్రధానం కాబట్టి ఇంట్లో చక్కగా ప్రశాంతమైన వాతావరణం ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంట్లో ప్రశాంతంగా చక్కగా పూజ గది అందంగా శుభ్రంగా ఉంచుకోవడం ఇటువంటివి చేయడం వలన లక్ష్మీదేవి యొక్క ఆగమనం జరుగుతుంది. లక్ష్మీదేవి యొక్క ఆగమనం వల్ల ఇల్లంతా చక్కగా ఉంటుంది. ఈ రోజున మీరు అమ్మవారికి ఇష్టమైన ఎరుపు రంగు పుష్పాలతో అమ్మవారిని పూజించుకుంటే ఇంట్లో సుగంధభరితమైన వాసన రావడం ఇలాంటివి చేయండి. ప్రశాంతంగా మన పని మనం చేసుకుంటూ ప్రశాంతమైన మనసుతోని అందరూ కూడా ముందుకు వెళ్తే చాలా బాగుంటుంది. ఇలా చేస్తే అమ్మవారు ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఉదయం సాయంత్రం ఇంట్లో దీపాన్ని వెలిగించుకుంటా చక్కగా ఏదైనా బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టినా పర్వాలేదు. పంచభక్ష పరమాన్నం పెట్టమని చెప్పి ఏ దేవుడు కూడా అడగడు. ఇంట్లో దీపం పెట్టుకున్నా చాలు. మీ జీవితంలో ఎటువంటి ఏ సమస్యలు వచ్చినా సరే ఎన్ని ఉన్నా తొలగిపోతాయి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయి. ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన సమస్యలు ఏవైనా ఉంటే పూర్తిగా తొలగిపోతాయి. ఎటువంటి లోటు ఉండదు. అదృష్టం మీ వెంట ఉంటుంది. మీ జీవితం కూడా పూర్తిగా మారిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంత పెద్ద మంచి అవకాశాన్ని ఈ రోజున జా జార విడుచుకోవద్దు. మిగతా రోజుల్లో కూడా ఇలాగే ఉండడానికి ప్రయత్నం చేయండి. వివాహం విషయానికి వస్తే ఈ రోజున అందమైన అమ్మాయి లేదా అబ్బాయికి సంబంధించిన ఒక మంచి సంబంధం మధ్యవర్తి ద్వారా వస్తుంది. అలాగే మనసులో గొప్ప ప్రేమ ఉన్న ఈరోజు చాటుకునే మంచి రోజుగా చెప్పడం జరుగుతుంది. వీరు బయట చూపించరు. అత్యాశ ఎక్కువ. కానీ ఏమిటి అంటే ఉన్న దాంట్లోనే తృప్తి పడతారు, ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉంటారు. వీరికి ఉన్నటువంటి మంచి లక్షణం ఏమిటి అంటే అనవసరమైన విషయాలను అస్సలు మాట్లాడరు. అసలు వాటి కోసము సమయాన్ని కూడా స్పెండ్ చేయరు. ఎక్కువగా టైం వేస్ట్ చేసుకోరు. ఎప్పుడు ఏదో ఒక పని కోసం సమయాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. అనేక మార్గాల ద్వారా డబ్బు సంపాదించాలని చెప్పి అనుకుంటారు. అవి సర్వసాధారణం. ఏ మనిషికైనా సరే డబ్బు సంపాదించాలని కోరిక ఉంటుంది. ఈ రాశి వారి కోరిక మాత్రం కాదు, కష్టాన్ని కూడా జోడిస్తారు. అందులకు గాను ఈ రోజున ఆదాయ మార్గాలు పెరిగే సూచనలు ఉన్నాయి. ఇక వీరికి విమర్శించే వాళ్ళంటే నచ్చదు. అందువలన ఈ రోజున విపరీత కోపం కూడా రావచ్చు. కోపం అదుపులో ఉంచుకోండి. చుట్టూ ఉన్న వారితోని ఈ రోజున చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా, శత్రువుల విషయంలో కూడా జాగ్రత్త. కొంతమంది మీ పల్లి హాని కలిగించడానికి పదే పదే కూడా రెచ్చగొట్టవచ్చు. కావున అప్రమత్తత అవసరం. ముఖ్యంగా మీరు ఈ రోజున రా అనే అక్షరంతో, మా అనే అక్షరంతో కలిగిన వ్యక్తులతో కొంచెం అప్రమత్తంగా ఉండండి. మిమ్మల్ని రెచ్చగొట్టి మీకు నష్టం కలిగించే అవకాశం కనిపిస్తుంది. వచ్చే అదృష్టాన్ని రానివ్వకుండా చేసే అవకాశం ఈ యొక్క వ్యక్తుల వల్ల కనిపిస్తుంది. అటువంటి వారిని జాగ్రత్తగా పరిశీలించండి. మిమ్మల్ని కిందకు తొక్కాలని చూస్తున్నారు. గొప్పగా బ్రతుకుతుంటే ఓర్చుకోలేకపోతున్నారు. మీ చుట్టూలానే ఉన్నారు. కాబట్టి అందరితో కూడా జాగ్రత్తగా ఉండండి. బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, సహ ఉద్యోగులు కావచ్చు, వారి పట్ల కూడా అప్రమత్తత అవసరం. ఈ రా అనే అక్షరం, మా అనే అక్షరం కలిగిన స్త్రీలతో ఇంకాస్త ఎక్కువగా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు చిన్న చిన్న ప్రయాణాలు చేయడం కూడా జరుగుతుంది. ఆరోగ్యపరంగా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంత పనులు మొదలు పెట్టాలి అనుకుంటే ఈ రోజున మీరు మొదలు పెట్టవచ్చు. మొదలు పెట్టేటప్పుడు ఓం నమః శివాయ అని పంచాక్షరి మంత్రాన్ని మనసులో స్మరించుకొని పరమశివుడికి మీ యొక్క కోరిక చెప్పుకొని ప్రారంభించండి. అంతా మంచి జరుగుతుంది. సూర్యోదయంలో మీ జీవితం కూడా ఒక కొత్త అధ్యాయం ప్రారంభిస్తున్నట్టు అనిపిస్తుంది. మొదటగా సమాజంలో గుర్తింపు పొందడం అనేది మాత్రమే కాకుండా ఈ రోజున మీరు వాస్తవంగా గుర్తింపు పొందుతారు. తిరిగి వచ్చిన పని లేదా గతంలో మీరు చేసిన సేవ నేటితో ఈ రోజున సమాజంలో గుర్తింపు వస్తుంది. ఇది మీ ఆత్మవిశ్వాసానికి పెద్ద అనుభవం అవుతుంది. ఈరోజు మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు ముందుకి అడుగు వేయగల ధైర్యాన్ని పొందుకుంటారు. ఈ క్రమంలో తీసుకున్న నిర్ణయాలు స్పష్టంగా ఫలవంతంగా ఉంటాయి. దాని వల్ల మీరు ఆశించిన లాభాలు పొందడం జరుగుతుంది. ఈరోజు మీ కోరికలు డబ్బు అయినా, శాంతి అయినా, ప్రతిష్ట అయినా నెరవేరబోతున్నాయి. పాత సమస్యలు, బాధలు, అనారోగ్యాలు ఇప్పుడు గుర్తు ఉండవు. గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. కష్టాలు తెరిపివేసినట్టే ఈ రోజున అంతా మాయమవుతుంటాయి. మీరు విద్యార్థులు అయితే ఒక ముఖ్య అవకాశం వస్తుంది.
పరీక్షలో వచ్చిన మార్పులు లేదా కొత్త కోర్సుల అవకాశం ఏదైనా సరే నిజంగానే మీరు ఎదురు చూసినవి ఇప్పుడు సిద్ధమవుతాయి. ఇక వ్యాపారంలో ఉంటే ఈరోజు మీరు మొదలుపెట్టిన మొట్టమొదటి నిర్ణయం ఈ రాశి వారికి అనుకూల మార్గాలు తెరుస్తాయి. వా బాధలు ఆటంకాలు చాలా ఉన్నా ఈరోజు అన్నీ తగ్గిపోయినట్టుగా మీ మనసు చెప్తుంది. మీ వ్యాపారం ఎవరితో మద్దతుతో స్వయంగా అభివృద్ధి చెందవచ్చు. ఈరోజు పూర్వీకుల బలం మీతో ఉంటుంది. పితృదోషం అనిపించదు. ఎవరు ఊహించని చోట ఈ రోజున సంతోషకరమైన వార్త వింటారు. మీ పేరును గౌరవంగా మాట్లాడే సందర్భం వస్తుంది. అలాగే ఎన్నాళ్ళుగానో ఆగిపోయిన పని తిరిగి మొదలవుతుంది. ప్రయత్నించిన దానికి అద్భుత ఫలితం వస్తుంది. ఎటువంటి ఆటంకం లేకుండా పనులు సాఫీగా పూర్తవుతాయి. ఆర్థిక విషయాలు కూడా అనుకున్న దానికంటే కూడా ఎక్కువగా లాభం వస్తుంది. ఒకంత ఆర్థిక ఒత్తిడి నుంచి బయటపడతారు. ఊపిరి పీల్చుకున్నట్టుగా అనిపిస్తుంది. ఇంట్లోనే పెద్దల సహకారం లభిస్తుంటుంది. అనుబంధాలు బలపడతాయి. కుటుంబ సభ్యుల మధ్య కూడా ప్రేమ మరింత పెరుగుతుంది. దూరంగా ఉన్నవారు సడన్గా కలుసుకునే అవకాశం ఉంది. గతం నుంచి ఉన్న మనస్పర్ధలు పరిష్కారం అవుతాయి. ఇంట్లో చిన్నపాటి శుభ కార్యక్రమాలు, చర్చలు కూడా జరగవచ్చు. వ్యాపారంలో ఉన్న వారికి మంచి అవకాశాలు ఉంటాయి. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. నిత్యము శివారాధన చేసుకోవడము, హనుమాన్ చాలీసాను పఠించుకోవడము మేలు కలగజేస్తుంది. అంతా మంచిగా జరుగుతుంది. కాబట్టి మీరు ఆ అమ్మవారి అనుగ్రహం మీరు పొందాలి అనుకుంటే, అమ్మవారి ఆశీర్వాదాలు పొందాలి అనుకుంటే మాత్రం కంపల్సరిగా ఈ విధంగా దైవారాధన చేసుకోండి. దైవారాధన చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉండి ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉంటారు. రేపు వరలక్ష్మి వ్రతం చేసుకోండి. కుదిరితే, కుదరకపోతే మాత్రం అమ్మవారి అనుగ్రహం పొందాలంటే కనకధార సూత్రం పారాయణం చేసుకోండి. అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉంటుంది. వరలక్ష్మి వ్రతం రోజు కనకధార రోజు పారాయణం చేసుకున్న వారందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు ఉండి ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉంటారు. ధన్యవాదాలు.